లేక తిందమంటే తిండికి లేక బ్రతుకు తెరువు కానీ నువ్వు బ్రతకబోతివోరన్నా, బ్రతుకు తెరువు కానీ నువ్వు బ్రతకబోతివోరన్నా, బ్రతుకు తెరువు కానీ నువ్వు బ్రతకబోతివో. కట్టుకున్న భార్యను విడిచి కన్న కూతుళ్ళను వదిలి గలుఫు బాట పడితివో ఓ రాజన్న నువ్వు కష్టాల పాలైపోతివో, ఓ రాజన్న నువ్వు కష్టాల పాలైపోతివా. చెప్పలేని రోగం వచ్చి కాటికే పయనం అయ్యి, చెప్పలేని రోగం వచ్చి కాటికే పయనం అయ్యి కంటికే కరువైపోయినవా ఓ రాజన్న నువ్వు కంటికే కరువైపోయినవా ఓ రాజన్న నువ్వు కంటికే కరువైపోయినవా. ఉందమంటే ఇల్లు లేక చిందమంటే తిండికి లేక బ్రతుకు తెరువు కానీ నువ్వు బ్రతకబోతివోరన్నా, బ్రతుకు తెరువు కానీ నువ్వు బ్రతకబోతివో. అవ్వాయ్య చెప్పిన మాటలు పెడసెవిన పెడితివీరన్నా, అవ్వాయ్య చెప్పిన మాటలు పెడసెవిన పెడితివీరన్నా. ఉన్న పూలను అమ్ముకొని దేశంగాని దేశము పోయి కంటికే కనుమరుగైనవా ఓ రాజన్న, కంటికే కనుమరుగైనవా. ఎదిగిన కొడుకును చూసి అవ్వాయ్య మురిసిపోయిరి, ఎదిగిన కొడుకును చూసి అవ్వాయ్య మురిసిపోయిరి, మున్నలా ముచ్చట చేతివా ఓ రాజన్న నువ్వు మున్నలా ముచ్చట చేతివా ఓ రాజన్న నువ్వు మున్నలా ముచ్చట చేతివా. ఉందమంటే ఇల్లు లేక చిందమంటే తిండికి లేక బ్రతుకు తెరువు కానీ నువ్వు గలుపు పోతివోరన్నా, బ్రతుకు తెరువు కానీ నువ్వు గలుపు పోతివో. మా అయ్య వస్తాడని నీ బిడ్డ ఎదురు చూసే, మా అయ్య వస్తాడని నీ బిడ్డ ఎదురు చూసే, నువ్వు లేదని తెలిసి నీ బిడ్డ గుండె పగిలి, నువ్వు లేదని తెలిసి నీ బిడ్డ గుండె పగిలి, పొద్దు పొద్దుగాలేసి గోడకున్న ఫోటోను చూసిందో ఓ రాజన్న నీ రూపం తలుసుకున్నదో, ఓ రాజన్న నీ రూపము తలుసుకున్నదో. నారాజు వస్తాడని ఎదురు చూసే అక్కకు ఎదురు లేకుండా పోయినవా ఓ రాజన్న నువ్వు ఎదురు లేకుండా పోయినవా. మన యొక్క బాధలు చూసి కృష్ణన్న అడుగు వేసి మన యొక్క బాధలు చూసి కృష్ణన్న అడుగు వేసిండు, ఓ రాజన్న కృష్ణన్న అడుగు వేసిండు. ఎన్ఆర్ఐ పాలసీ కొరకు సంపతన్న గదిలినాడు, ఎన్ఆర్ఐ పాలసీ కొరకు సంపతన్న గదిలినాడు. మనమందరం జేజేలు పలుకుదాము ఓ రాజన్న, సంపతన్నకు జేజేలు పలుకుదాము ఓ రాజన్న, మనం సంపతన్నకు జేజేలు పలుకుదాము ఓ రాజన్న, మనం సంపతన్నకు జేజేలు పలుకుదాము.